నమస్తే and welcome to Lahari's Classes. Welcome back to AP Koushalam Skill Test series. ఈ సిరీస్లో భాగంగా Koushalam Exam అయిపోయిన వాళ్ళు అండ్ ఇంకా జరగబోయే వాళ్ళు ఎవరైనా కూడా నైపుణ్యం అనే స్కిల్ పోర్టల్లో ఎలా రిజిస్టర్ అవ్వాలి అండ్ మీరు ఎలా రెజ్యూమే బిల్డ్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. జాగ్రత్తగా వినండి. నేను చెప్పినట్లు చేస్తే మీకు సక్సెస్ఫుల్గా అయిపోతుంది. సో ఇది naipunyam portal. నేను దీని వెబ్సైట్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ కమెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను. మీరు అక్కడ నుంచి రిజిస్టర్ అవ్వండి నైపుణ్యం పోర్టల్లో. ఓకే, సో ఇలా ఉంటుంది పోర్టల్. రెజ్యూమే బిల్డర్ అని ఉంటుంది, తర్వాత ఇక్కడ స్కిల్ కోర్సుల గురించి ఉంటుంది, తర్వాత స్కిల్ అసెస్మెంట్స్ గురించి ఉంటుంది, అలా అంతా ఉంటుందన్నమాట. ఫస్ట్ మనము ఈ రెజ్యూమే బిల్డర్ ఏంటో చూద్దాం. రెజ్యూమే బిల్డర్లోనే మనం రిజిస్టర్ కూడా అయిపోవచ్చు. సో జాగ్రత్తగా చూస్తూ ఉండండి. ఇలా కనిపిస్తుంది మీకు మొబైల్లో కానీ ల్యాప్టాప్లో కానీ మీ పీసీలో ఎక్కడైనా కూడా సేమ్ ప్రాసెస్సే, ఇలా రిజిస్టర్ అవ్వచ్చు. సో రెజ్యూమే బిల్డర్లో మీరు క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన వెంటనే ఆధార్ ఆథెంటికేషన్ అని అడుగుతుంది. ఇక్కడ మీరు మీ ఆధార్ నంబర్ ఇవ్వండి అండ్ ఇచ్చిన వెంటనే దీనిపైన టిక్ చేయండి. కరెక్ట్ ఆధార్ నంబర్ ఇవ్వండి. సో టిక్ చేస్తే ఇలా బ్లూ మార్క్ వస్తుంది. దాని తర్వాత సెండ్ ఓటీపీ, మీకు కరెక్ట్గా ఆధార్ నంబర్ ఇస్తే సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేస్తే మీకు మీ ఆధార్తో రిజిస్టర్ అయిన మొబైల్ నంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఇక్కడ మీరు టైప్ చేయండి. 1 మినిట్ లోపల టైప్ చేసేయాలి. టైప్ చేసిన వెంటనే వెరిఫై అండ్ కంటిన్యూ దీనిపైన ప్రెస్ చేయండి. Verify and continue. So సక్సెస్ఫుల్గా వెరిఫై అయిపోతుంది. మీకు అట్లా మెయిల్ కూడా వచ్చేస్తుంది అనమాట. మీ ఆధార్ రిజిస్టర్డ్ మెయిల్లో కూడా సక్సెస్ఫుల్గా అథెంటికేషన్ అయ్యింది అని వస్తుంది. నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది ఒక విండో. పర్సనల్ ఇన్ఫర్మేషన్ కొన్ని ఫిల్ చేస్తూ వెళ్ళాలి మనము. ఫస్ట్ పర్సనల్ ఇన్ఫర్మేషన్, తర్వాత ఎడ్యుకేషన్ డీటెయిల్స్, తర్వాత soft skills and languages, employment skills అని, ఎక్స్పీరియన్స్ అని ఇలా ఒక్కొక్కటి వస్తూ ఉంటుంది. నేను చెప్తాను. మీరు ఆధార్ ఆథెంటికేషన్ చేసిన వెంటనే పర్సనల్ ఇన్ఫర్మేషన్లో ఇలాగా ఆస్పిరెంట్ డీటెయిల్స్ అని వస్తుంది. ఆస్పిరెంట్ డీటెయిల్స్ అని ఇక్కడ ఆస్పిరెంట్ డీటెయిల్స్లో మీ ఆధార్ కార్డులో ఏ ఫోటో ఉందో ఆ ఫోటో వస్తుంది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ ఫోటో కింద మీ ఆధార్లో ఉన్న ఫుల్ నేమ్ వస్తుంది అండ్ జెండర్ వస్తుంది and me guardian are father name వస్తుంది ఇక్కడ and me date of birth కూడా వస్తుంది. అంటే ఏంటి, సక్సెస్ఫుల్గా మీ ఆధార్ డీటెయిల్స్ నుంచి ఇక్కడ మొత్తం డేటా ఫెచ్ అయిపోయిందని అర్థం.
అయిపోయాక డేటా ఫ్రమ్ GSWS అంటే మనం సర్వే చేయడానికి వచ్చి ఉంటారు కదా సచివాలయం వాళ్ళు, వాళ్ళు మన సర్వే తీసుకుని ఉంటారు కదా, అప్పుడు మనం ఒక మొబైల్ నెంబర్ ఇచ్చి ఉంటాం, అది ఇక్కడ ఉంటుందన్నమాట. మీ మొబైల్ ఒకవేళ మీ ఫాదర్దో మీ మదర్దో ఇచ్చి ఉంటే ఇక్కడ మీరు మీ మొబైల్ నెంబర్ ఇచ్చి మీ ఓన్ మొబైల్ నెంబర్ ఇచ్చుకొని మీరు వెరిఫై చేసుకోవచ్చు. అంటే ఏ మొబైల్ నెంబర్తో అయితే మీకు ఎక్కువ కాంటాక్ట్ ఉంటుంది అని ఆ మొబైల్ నెంబర్ ఇచ్చిన వెంటనే ఇక్కడ టైప్ చేయండి మొబైల్ నెంబరు అండ్ వెరిఫై పైన క్లిక్ చేయండి. మీకు OTP వచ్చేసి సక్సెస్ అనే వచ్చేస్తుంది. ఆ OTPని 1 మినిట్ లోపల మీరు ఇక్కడ వెరిఫై చేసుకోవాలి. సిమిలర్లీ ఈమెయిల్ ఐడి మ్యాండటరీ కాదు, కాకపోతే కంపల్సరీ మీరు ఈమెయిల్ ఐడి ఇవ్వండి. చాలా ఇంపార్టెంట్. ఈమెయిల్ మన ఈమెయిల్స్కి మెసేజ్లో రానివి మెయిల్స్కి వస్తూ ఉంటాయి, అలా మనకి ఏది మిస్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో మెయిల్ ఐడి ఇచ్చాక కరెక్ట్గా ఇవ్వండి మెయిల్ ఐడి, మీరు బాగా వాడే మెయిల్ ఐడినే ఇవ్వండి అండ్ వెరిఫై చేసుకోండి. ఇప్పుడు OTP ఎక్కడ వస్తుంది? మీరు ఇక్కడ ఏ ఈమెయిల్ ఐడి ఇచ్చారో దానికి OTP వస్తుంది, మీరు వెరిఫై చేసుకోండి. అండ్ మెరైటల్ స్టేటస్, అదే మ్యారిటల్ స్టేటస్ ఇక్కడ స్టార్ మార్క్ కాబట్టి మ్యాండటరీ. సో మీరు మ్యారీడా, సింగిలా, డివోర్స్డా ఇవేవో ఉంటాయి ఆప్షన్స్, మీకు ఏది సెట్ అవుతుందో అది మీరు సెలెక్ట్ చేసుకోండి అంతే. నెక్స్ట్ ఇవంతా కూడా మీ సర్వే ఇచ్చినప్పుడు మీరు ఏ డేటా ఇచ్చుంటారో, లేకపోతే మీ ఆధార్ కార్డులో ఉండే house number, street, village, city, district అన్నీ ఇక్కడ ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోయి ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ కమ్యూనికేషన్ అడ్రస్ అని వస్తుంది, దీన్ని మీరు వెరిఫై చేసుకోవాలి. సేమ్ యాజ్ ఆధార్లో ఉండే అడ్రస్సా, సేమ్ యాజ్ GSW అడ్రస్సా, are మీ ఓన్గా కూడా మాన్యువల్గా కూడా ఎంటర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకవేళ ఇది టిక్ పెట్టారనుకోండి, కాలమ్స్ అంతా కూడా వాటంతట అవే ఫిల్ అయిపోతాయి. మీ సర్వే చేసినప్పుడు మీరు ఇచ్చిన డీటెయిల్స్ ఉంటాయి కదా, మీ డిస్ట్రిక్ట్, మండల్, సెక్రటేరియట్ అవంతా. ఎంటర్ మాన్యువలీ అంటే మీ ఓన్గా మీరు టైప్ చేసుకోవచ్చు అలా అనమాట. నేను సేమ్ యాజ్ GSWS address అని ఇచ్చేసాను. సో అంతా అదే అడ్రస్ మొత్తం ఇక్కడ వచ్చేస్తుంది అండ్ పిన్ కోడ్ అంతా వచ్చేస్తుంది. జాగ్రత్తగా చూసి ఎండ్లో వెరిఫై అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేయండి. వెరిఫై అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేశాక సో పర్సనల్ ఇన్ఫర్మేషన్ మొత్తం వెరిఫై అయిపోతుంది. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తుంది? మన ఎడ్యుకేషన్ డీటెయిల్స్కి. ఎడ్యుకేషన్ డీటెయిల్స్కి వెళ్ళినప్పుడు ఇలా వస్తుందన్నమాట. హయ్యెస్ట్ ఎడ్యుకేషన్ ఏది మీది, 10th, ఇంటరా, గ్రాడ్యుయేషనా? మీకు తెలిసి ఉంటుంది కదా. మీరు ఇంటర్ అయితే దానికి సంబంధించిన డీటెయిల్స్, 10th అయితే దానికి సంబంధించిన డీటెయిల్స్, గ్రాడ్యుయేషన్ అంటే బీటెక్కో, బీఏనో, బీకామో, బీఎస్సీనో ఇవి చేస్తుంటారు కదా వాళ్ళు. దీని తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు అయితే దాన్ని హయ్యెస్ట్ క్వాలిఫికేషన్గా ఇవ్వాలి. అలా ఏది మీకు హయ్యెస్ట్ క్వాలిఫికేషనో అది ఇవ్వాలి. సో ఇదంతా మీరు పట్టించుకోకండి, దీన్ని చూసి ఏవేవో టెన్షన్ పడిపోకండి. మీ ఓన్గా మీ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ని ఇక్కడ యాడ్ చేసుకోండి. యాడ్ అండ్ ప్రెస్ చేశాక ఏమేమి అడుగుతుంది అంటే మీ ఇన్స్టిట్యూషన్ నేము, మీ క్వాలిఫికేషన్, ఇదో ఇలాంటివన్నీ అడుగుతాయి అన్నమాట. యాడ్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అని వచ్చి ఇవంతా వస్తుంది. అంతా ఫిలప్ చేయండి. మీకు మీ కోర్సులు ఏంటి, ఇప్పుడు బీటెక్లో ఈసీఈ చదివిన వాళ్ళు ఇక్కడ బీటెక్ వచ్చి క్వాలిఫికేషన్లో వచ్చి గ్రాడ్యుయేషనా, టెన్తా, ఇంటరా, పోస్ట్ గ్రాడ్యుయేషనా, డిప్లొమానా, ఐటీఐయా, ఇలాంటివన్నీ ఉంటాయి. అది ఇక్కడ సెలెక్ట్ చేయండి. వాటిలో ఏ గ్రూప్ ఉంటుంది. ఇప్పుడు బీటెక్ వాళ్ళు అయితే ఇక్కడ ఈసీఈనా, కంప్యూటర్ సైన్సా, ట్రిపుల్ ఈనా, మెకానికలా, సివిలా, ఇవేవో ఉంటాయి కదా అది. అండ్ వాటిలో కోర్స్, ఆ కోర్స్లో ఆ ట్రిపుల్ ఈనా, ఈసీనా ఇవి వస్తాయి. ఇక్కడ బీటెక్కా, బీఎస్సీనా, బీఏనా ఇవి అడుగుతారనమాట. అలా ఇవ్వండి. అండ్ మీరు ఇక్కడ ఆంధ్రాలోనే చదివింటే ఏపీ స్టేట్ అని, మీరు బయట స్టేట్స్లో చదివింటే అదర్ స్టేట్స్ అని, అబ్రాడ్లో చదివింటే అబ్రాడ్ అని, ఏది సెట్ అయితే అది. క్వాలిఫికేషన్ స్టేటస్ అంటే ఏంటంటే మీరు పాస్డ్ అవుటా లేకపోతే ఇంకా చదువుతున్నారా అనేది. పాస్డ్ అవుట్ అయితే పాస్డ్ అవుట్ అని ఉంటుంది, అది క్లిక్ చేసుకోండి. ఏ ఇయర్ పాస్డ్ అవుట్ అది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. 2020యా, 2021ఆ అలాగా. అకాడమిక్ ఇయర్, ఆ పాస్ అయ్యే ఇయర్లో అకాడమిక్ ఇయర్ ఉంటుంది కదా, అదే అనమాట. సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2019 పాస్డ్ అవుట్ అంటే ఇక్కడ 2018 to 2019 select చేసుకోండి. అలా ఉంది అకాడమిక్ ఇయర్, కొంచెం కన్ఫ్యూజింగ్గా. నెక్స్ట్ గ్రేడింగ్ టైప్, మీకు డిగ్రీ అయిపోయేటప్పుడు లేకపోతే ఇంటర్, 10th ఏదవుతున్నా కూడా గ్రేడింగ్ సీజీపీఏలో ఇచ్చారా లేకపోతే పర్సంటేజ్గా ఇచ్చారా అని అడుగుతారు. మీకు ఏది సెట్ అయితే అది సెలెక్ట్ చేసుకోండి. సో మార్క్స్ ఇచ్చుంటే మార్క్స్ అలా అనమాట. ఇలా నాది ఇచ్చాను ఇక్కడ, అంతే. నెక్స్ట్ టెక్నికల్ స్కిల్స్, ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు టెక్నికల్ స్కిల్స్ అంటే మీకు ఏదైనా స్పెషల్గా స్కిల్స్ ఉంటే, లైక్ మీరు ఏదైనా సర్టిఫికేషన్ చేసి ఉంటే, ఇప్పుడు ఎంఎస్ ఎక్సెల్ వచ్చినా కూడా అదొక స్కిల్లే కదా. ఎంఎస్ ఎక్సెల్ అనో, లేకపోతే పైథాన్ వచ్చో, లేకపోతే నాకు జావా వచ్చో, లేకపోతే సి లాంగ్వేజ్ వచ్చో, శాప్ అనేది ఉంటుంది అది వచ్చో, టాలీ వచ్చో అనో, ఇలా మీ టెక్నికల్ స్కిల్స్ని ఇక్కడ యాడ్ చేసి దానికి సంబంధించిన సర్టిఫికేట్ 5 MB లోపల పీడిఎఫ్లో అప్లోడ్ చేయాలి. సర్టిఫికేట్ మ్యాండేటరీ ఏం కాదు, కానీ అప్లోడ్ చేస్తే చాలా మంచిది. ఎంప్లాయర్స్ కొంచెం ప్రయారిటీ ఇస్తారనమాట. సో ఏదైనా సర్టిఫికేషన్ కోర్సులు ఉంటే ఆ సర్టిఫికేట్స్ ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఎన్నైనా చేయొచ్చు, వన్ అనే కాదు. ఫేక్గా అవంతా పిచ్చి పిచ్చివి ఏదంటే అది పెట్టకండి. ఫార్మల్గా ఎవరైతే ఇష్యూ చేసే అథారిటీ ఉంటుందో అలాంటి వాళ్ళు ఇష్యూ చేసి ఉంటే వాటిని మాత్రమే ఇక్కడ అప్లోడ్ చేయండి. అండ్ ఈ ట్రెడిషనల్ స్కిల్స్ అంటే ఏంటి అంటే చేతి వృత్తుల లాంటి వాళ్ళు ఉంటారు కదా, ఆర్టిజాన్స్ అని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు హ్యాండీక్రాఫ్ట్స్, హ్యాండ్లూమ్స్ నెయ్యడం వచ్చు అనుకోండి, దాన్ని కూడా ఇక్కడ స్కిల్గా అప్డేట్ చేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు. అలాగా ఒకవేళ మీకు తెలిస్తేనే, లేకపోతే నో అని పెట్టేయండి అంతే. ఇక్కడ ఎస్ అని పడి ఉంది కానీ నేను మళ్ళీ నో అని పెట్టాను, because I don't have any traditional skill.
సో దాన్ని బట్టి ఇవంతా ఇచ్చాక నెక్స్ట్ కొట్టేయండి. నెక్స్ట్ క్లిక్ చేసేసేయండి. నెక్స్ట్ తర్వాత ఇప్పుడు ఎక్కడికి వస్తాము అంటే చూడండి, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అయిపోయింది, పర్సనల్ ఇన్ఫర్మేషన్ అయిపోయింది. ఇప్పుడు soft skills and languages. Soft skills ఏంటి అంటే ఎస్ అనే టిక్ చేయండి. Like verbal communication, email writing, technical writing, తర్వాత కమ్యూనికేషన్ స్కిల్స్, ఇవంతా కూడా అక్కడ ఉంటాయి. అన్నిటినీ సెలెక్ట్ చేసుకునేసేయండి. ఎస్ అని కొట్టాక మీకు వస్తాయన్నమాట. ఇట్లా యారో బార్ లాగా వచ్చి మీరు అక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు అన్ని స్కిల్స్ని. దాని తర్వాత లాంగ్వేజ్ స్కిల్స్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. లాంగ్వేజ్ స్కిల్స్ మీకు ఏ ఏ లాంగ్వేజెస్ వచ్చో వీటిని సెలెక్ట్ చేసుకోండి, అంతే. నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్, ఈ స్కిల్స్ కూడా అయిపోయింది కదా. దాని తర్వాత చూడండి ఎంప్లాయ్మెంట్ స్టేటస్ దగ్గరికి వెళ్తుంది. ఎంప్లాయ్మెంట్ స్టేటస్లో ఇక్కడ ఎక్స్పీరియన్స్లో అసలు మీరు ఎప్పుడు జాబ్ చేయకుంటే నెవర్ ఎంప్లాయిడ్ అని, ముందు జాబ్ చేసి ఇప్పుడు చేయడం లేదు అంటే ప్రీవియస్లీ ఎంప్లాయిడ్ now unemployed అని, అలా వేరియస్ కేటగిరీస్ ఉంటాయన్నమాట. మీకు ఏది కరెక్ట్గా సెట్ అవుతుందో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ ప్రీవియస్గా జాబ్ చేసి ఉంటే అది ఏ సెక్టరో ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. చాలా ఉంటాయి. ఓపిక్గా ఇక్కడ టచ్ చేసి, I mean ఇక్కడ క్లిక్ చేస్తే ఈ బార్లో మీకు చాలా కనిపిస్తాయి ఆప్షన్ సెక్టర్స్ అన్నీ. మీరు ఎక్కడ వర్క్ చేస్తున్నారో ఆ సెక్టర్ని క్లిక్ చేయండి. అండ్ సెలెక్ట్ ట్రేడ్ కూడా అలాంటిదే, ఈ సెక్టర్కి సంబంధించింది. నెక్స్ట్ అది అయిపోతుందా? అయిపోయాక సక్సెస్ఫుల్గా ఏఐతో ఒక రెజ్యూమే లాగా ప్రిపేర్ అయిపోతుంది అనమాట. మీకు అది కనిపిస్తుంది. మూడు ఆప్షన్స్ ఇస్తారు. మీ నేమ్తో సో అండ్ సో స్కిల్స్ ఉన్నాయి అన్నట్లు ఒక పారాగ్రాఫ్ లాగా ఏఐ జనరేట్ చేస్తుంది. ఆ మూడు పారాగ్రాఫ్స్లో మీకు ఇష్టమైంది ఏది బాగా నచ్చుంటుందో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఒక్కదాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత రెజ్యూమే టెంప్లెట్స్కి వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఇట్లా మనకి మూడు టెంప్లెట్స్ చూపిస్తాయి. టెంప్లెట్స్ అంటే ఏంటంటే ఒక శాంపిల్స్ లాగా. ఇప్పుడు ఇలా ఇచ్చారు ఒక శాంపిల్ ఎగ్జాంపుల్. ఈ ప్లేస్లో మీరు ఒకవేళ ఈ టెంప్లెట్ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మీ పేరు వస్తుంది, ఇక్కడ మీరు ప్రీవియస్గా వర్క్ చేసిందో లేకపోతే మీరు ఏది ఆస్పైర్ చేస్తున్నారో అది వస్తుంది. అండ్ ఇక్కడ మీ ఫోటో వస్తుంది అనమాట. ఫోటో వచ్చి మీ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ అవంతా కూడా ఇక్కడ ప్రింట్ అయిపోతుంది. సో ఇలాగా మీ క్వాలిఫికేషన్ ఇదంతా కూడా ఇక్కడ పడుతుంది అనమాట, అన్ని డీటెయిల్స్. అలా 3 టెంప్లెట్స్ ఉంటాయి, 3 ఎగ్జాంపుల్స్ లాగా. మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలాగ ఇది ఒక సెకండ్ టైపా. అలా ఒకటి మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటే దాని కింద ఆ 3 టెంప్లెట్స్లో ఏది సెలెక్ట్ చేసుకున్న వెంటనే ఈ సబ్మిట్ అనేది కనిపిస్తుంది. సబ్మిట్ చేసేయండి. సబ్మిట్ పైన క్లిక్ చేసి సబ్మిట్ చేసేయండి. ఇప్పుడు సక్సెస్ఫుల్గా మీకు ఇలా మెసేజ్ వస్తుంది స్క్రీన్ పైన, కంగ్రాచులేషన్, Your resume has been successfully generated. The resume link and your details have been sent to your registered mobile number and email address అని వస్తుంది. యాక్చువల్గా ఏంటంటే నాకు మొబైల్ నెంబర్కి, నేను ఇచ్చిన మొబైల్ నెంబర్కి అయితే సక్సెస్ఫుల్గా రిజిస్టర్ అయిపోయినట్లు వచ్చేసింది. ఏమని వస్తుంది అంటే లాగిన్ క్రెడెన్షియల్స్ కూడా దీంట్లోనే వచ్చేస్తుంది అనమాట. లాగిన్ క్రెడెన్షియల్స్లో మీరు ఏ మొబైల్ నెంబర్తో అయితే ఈ ప్రాసెస్ అంతా వెరిఫై చేసుకొని చేశారో ఆ మొబైల్ నెంబరు మీకు యూజర్ నేమ్గా ఇస్తారు. అండ్ ఇంకొక పాస్వర్డ్ లాగా ఇస్తారనమాట. ఆ పాస్వర్డ్తో మీరు మళ్ళీ నైపుణ్యం పోర్టల్లో లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అయ్యి మీరు కావాలంటే ఆ క్రెడెన్షియల్స్ మార్చుకోవచ్చు. నేను ప్రస్తుతానికి ఈ స్టెప్ వరకు ఫినిష్ చేసాను సక్సెస్ఫుల్గా. సో మళ్ళీ లాగిన్ అయ్యి నెక్స్ట్ ఇంకా ఏదైనా డీటెయిల్స్ ఉంటే నేను మీతో షేర్ చేస్తాను. సో ఇలా రావాలి లాస్ట్లో. తర్వాత క్లోజ్ పైన క్లిక్ చేయండి, ఇంకా ఈ ట్యాబ్ మొత్తం మీకు క్లోజ్ అయిపోతుంది. అంటే సక్సెస్ఫుల్గా మీ రెజ్యూమే బిల్డ్ అయిపోయిందని అర్థం. ప్రస్తుతం ఈ టైంకి, ఈ వీడియో చేస్తున్న టైంకి అయితే ఈమెయిల్కి ఇంకా రాలేదు నాకు రెజ్యూమే, వీళ్ళు ఇక్కడ చెప్పినట్టు. కాకపోతే వస్తుంది, కొంచెం టైం తర్వాత వస్తుంది. రాకపోయినా కూడా మళ్ళీ మనం లాగిన్ అయ్యి నైపుణ్యం పోర్టల్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఉంటుంది. తర్వాత ఇదే యాక్చువల్గా ఎలా రిజిస్టర్ అవ్వాలి అండ్ రెజ్యూమే ఎలా బిల్డ్ చేసుకోవాలి అని ఈ వీడియో. సో మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఖచ్చితంగా మీ డౌట్స్ని క్లారిఫై చేస్తాను. సో అది. అండ్ Koushalam Exam ఇంకా రాయని వాళ్ళకి చాలా వీడియోస్ ఆల్రెడీ చేసున్నాను, అది కమెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను ప్లేలిస్ట్ని, కావాలంటే చూడండి, చాలా హెల్ప్ అవుతుంది మీకు. And that is it for today's video. So thank you so much for watching till the end. God bless you all. Jai Hind.